శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నానవిశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతానసంపత్ప్రదం నానాకర్మసుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మేషరాశి వారు కాస్త మెరుగైనటువంటి ఫలితాలు సాధిస్తూ ఉంటుంటారు. కొంతవరకు కార్యసాధన అనేటువంటిది సాగుతూ ఉంటుంది. అనుకున్నటువంటి పనులనేటువంటివి కూడా అన్నీ కూడా సక్రమంగా సిద్ధించినప్పటికి కూడాను కొంతమేర ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఎదురు చూడాల్సి వస్తుంది. కనుక చాలా జాగ్రత్త వహించి నడుచుకోండి. ఎవరితో కూడా ఎక్కువగా అనవసరమైన విషయాల్లో మీరు తలదూర్చకుండా నడుచుకోవడం వ్యాపారస్తులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, వ్యవసాయదారులకు కానీ, విద్యార్థులకు కానీ అందరికీ కూడా ఇది సూచన. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం స్వస్తి.